ప్రతి న్యూ మదర్కి ఈ ఆందోళన ఉంటుంది, తన తల్లిపాలు తన బిడ్డకు సరిపోతుందా లేదా అని. ఈరోజు మీకు బ్రెస్ట్ పంప్ ఉపయోగించి పాల ఉత్పత్తిని పెంచడానికి సులభమైన మరియు ప్రభావవంతమైన చిట్కాలు చెప్తాను. తల్లి పాలివ్వడంతో పాటు మీరు బ్రెస్ట్ పంప్ని కూడా ఉపయోగిస్తే మీ బ్రెస్ట్ యొక్క పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఎందుకంటే మీ బ్రెస్ట్లు అదనపు పాలను ఉత్పత్తి చేసే సిగ్నల్ను పొందుతాయి. బ్రెస్ట్ పంప్ ఉపయోగించే ముందు మీ రొమ్ములపై ఐదు నుండి ఏడు నిమిషాల పాటు వెచ్చని తడిగా ఉన్న గుడ్డ లేదా హీటింగ్ ప్యాడ్ను ఉంచండి. దీని తరువాత మనం సున్నితమైన సర్క్యులర్ మసాజ్ చేయాలి. మీరు మీ ఆర్మ్పిట్ నుండి ప్రారంభించి ఆపై మొత్తం బ్రెస్ట్పై ఈ విధంగా నిపిల్ వైపు సర్క్యులర్ మూమెంట్స్ చేయాలి. కానీ చేతులతో చాలా సున్నితంగా చేయండి. ఇది మీ డక్ట్లను తెరుస్తుంది మరియు మీ ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. ఏవైనా డక్ట్లు మూసుకుపోయినా లేదా అడ్డుపడినా అవి కూడా క్లియర్ అవుతాయి. మీకు బ్రెస్ట్ పంప్ ఎలా ఉపయోగించాలో నేర్పుతాను. బ్రెస్ట్ పంప్ యొక్క అంచును మీ నిపిల్పై ఉంచండి మరియు పంపు నిలువుగా ఉండేలా చూసుకోండి. గుర్తుంచుకోండి, ఇలా చూపిస్తున్న విధంగా మీ బ్రెస్ట్ పంప్ యొక్క ఫనల్ లోపల నిపిల్ను పూర్తిగా ఫ్రీగా కదిలేలాగా చూడాలి, లేకుంటే మీకు నొప్పి అనిపిస్తుంది. మీరు పంపింగ్ చేయటం ప్రారంభించినప్పుడు షార్ట్, క్విక్ మూమెంట్స్ చేయండి. ఇది పాల ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. పాలు రావడం ప్రారంభించిన వెంటనే ఒకటి నుండి ఒకటిన్నర నిమిషాల్లోపు మీరు దాన్ని స్ట్రాంగ్, ఫిక్స్డ్ రిథమ్కు మార్చండి. గుర్తుంచుకోండి, మీ పాలు ప్రవహిస్తున్నంతసేపు మీరు పంపింగ్ చేయవచ్చు. బ్రెస్ట్ పంపింగ్ చేస్తున్నప్పుడు పాల ప్రవాహం కొంచెం మందగిస్తున్నట్లుగా మీకు అనిపిస్తే బ్రెస్ట్ కంప్రెషన్స్ను చేయవచ్చు. మీ చేతులను సి పొజిషన్లో ఉంచి బ్రెస్ట్లోని ప్రతి భాగాన్ని మూడు నుండి నాలుగు సార్లు ఇలాగా కంప్రెషన్స్ చేయండి. అలాగే యోనిపాలు మరియు ఎక్కువ కొవ్వు పదార్థం కలిగిన పాలు కూడా బయటకు వస్తాయి. దీనివల్ల మీ బిడ్డ బరువు పెరగడానికి కూడా సహాయపడుతుంది. పంప్ చేయటానికి సరైన సమయం ఏది అని ఆలోచిస్తున్నారా? మీరు గుర్తుంచుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే, ఉదయం పూట మీ శరీరం బాగా విశ్రాంతి తీసుకున్న సమయం కాబట్టి మీ పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తులో ఉపయోగం కోసం పాలు నిల్వ చేయడానికి మీరు పాలు పిండాలనుకుంటే మీ బిడ్డకు పాలు ఇచ్చిన ఒక గంట తర్వాత పంపింగ్ చేయవచ్చు. అంతే, ఈ సులభమైన చిట్కాలను గుర్తుంచుకోండి.